అలాగనవలసిన మనిషి కాదులే.
అవునులే.
ఒకటి ఇటు ఒకటి అన్నారు. ఆ అప్పడాలు.
పుచ్చకాయలు కటింగ్.
సాగిల పెరలాడీలు.
హైయెస్ట్ వండుతున్నారని చెప్పేసి ఆడితో చూస్తే ఇప్పుడు బంగాళదుంప కూర వండి.
కింద మనం.
ఏడ ఇది ఇలా
ఎవడు ఫోటో
కదా. ఏమ్మాయి లా ఈడ.
మీరు నువ్వు ఆడొప్పుకుంటే వేయగలదు నేను.
ఆడెందుకు ఒప్పుకుంటారు? ఆడికి ఆడికాయలు ఆడివే.
ఒరేయ్, మీకు అర్థం కాని విషయం ఏంట్రా?
కానీ 10 రూపాయలు 10. నాకు దించా. నాన్న, చిన్న బుచ్చకాయ.
మొత్తానికి అటు అటు లంకేసాడు. లేకపోతే వీళ్ళు సైకిల్ మీద ఇందాక బాల్ గుడ్లు. Organic tomatoes, organic tomatoes. కాయలు చేలో కాయలు ఉన్నాయి, అయిపోయినాయా?
చిన్న చిన్నవే ఉన్నాయన్న, పెద్ద పెద్ద లేవు అసలు. వీళ్ళు మొత్తం తినేస్తున్నారు. రోజు బస్తాలు బస్తాలు పట్టుకుని వస్తాయి, మిగులుతాయి అన్న.
వీళ్ళు వీళ్ళు రోజు బత్తాలు బత్తాలు తీసుకెళ్తున్నారు.
నాకు తినడానికి దొరకట్లేదు. నా ఇప్పుడు వచ్చారు, రేపు కూడా రాకపోతే నాకు అడుగు అన్న. నిజంగా రేపు కూడా వచ్చేస్తారు నిజంగా.
మీరు ఏ ఊర్రా మీది? తిక్కలపాడా?
కాదని ఇక్కడ ఎవరు రారు, ఏట్ లేవు మళ్ళీ అన్న ఇక్కడ.
అవును, ఈ పైపులు ఇవన్నీ తీసి బాగు చేసుకోవాలి, బాగు చేయాలి.
అది తీయాలి కదా, అంత నాడలు తీయాలి కదా.
తీసేయాలి. తీసిన తర్వాతనే చేస్తారు.
అదేలే. ఏంది బీన్స్ ఇప్పుడు కాస్తున్నాయిగా?
ఈ పల్లం పక్కల నా పన్న, ఆ పక్కల బాగానే ఉంది.
అదేలే. పొల్లు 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 కాడే ఉన్నట్టు. ఇంకా నువ్వు డ్రిప్ కాబట్టి ఆ మాత్రం ఇది డ్రిప్ కాకుండా అయితే.
చేను ఎప్పుడు బెంకంగా ఉంటుందో, బలం ఉంటుందో, ఇది ఇలా ఉండదు. నీకు అర్థమైందా?
అదేలే, ఇలాగ వస్తుంది.
ఇది ఎక్కడ లావు, ఈ టైప్ ఉంటుంది.
ఏదైనా కొండ నువ్వు పుచ్చకాయలు రుచి చూపించారు అలమండలు అందరికీ. ఏదైనా అవదైనా అన్నా వేసిన తర్వాత పని చేయకుండా అవదని అట్ట నిర్ణయిస్తారులే కానీ.
అది ఫుట్బాల్ ఊపాడు, ఊపు ఫుట్బాల్ ఊపురా.
ఎందుకు రాలేదు ఏంది నీళ్ళు?
లాగుతుందా? లాగేస్తుందా? అలా ఫుట్బాల్తోనే కలిపి
ఎంత ఇది 2500 తీసుకున్నారా?
తీసి మొత్తం 5000. యా కలిపి ఇది కలిపిపోతుంది, ముఖం కలిపిపోతుంది. తర్వాత కలుపుకో చాలు. అయ్యో కొత్త టెక్నికల్ వచ్చింది,
అంత లేదు, ఇవన్నీ పాత టెక్నిక్లే, అందరూ తెలిసి. ఇక్కడ కొత్త
వరుసలో కొత్తగా వచ్చింది.
పుచ్చకాయల మీద ఎంత వచ్చినాయి?
పుచ్చకాయల మీద సుమారు 2,70,000 చిల్లర వచ్చింది.
నిజం చెప్పు.
నిజంగా వచ్చింది. 12 టన్నులు వచ్చింది. టన్ను వచ్చి 13,500 దాకా ఇచ్చాను. సెకండ్ తీసి 7.5 లెక్క ఇచ్చాను. మరి మీరే అనుమానం అయితే మీరే లెక్కెట్టుకోండి. బాగానే ఉంది. ఇప్పుడు నెక్స్ట్ అందులో మళ్ళీ తీసి మళ్ళీ వేసాను, ట్రై చేశాను. బోల్డ్ మీద అవ్వదు అన్నారు కానీ వేద్దామని వేసాను. అది భగవంతుడి నిర్ణయం, వస్తే మన దశ, పోతే మన దశ.
ఇక చూపి, ఇటు చూపి. ఇక మొక్కలు మళ్ళీ వేసినాయి, మళ్ళీ కొత్తగా పుచ్చకాయ.
ఇదిగో మొక్కలు వేసాను, ఏమి తీయలేదు. అందులో మొక్క తీసి మొక్కలు.